పహల్గాం ఉగ్రదాడికి పాల్పడిన ముష్కరులు జమ్మూ కశ్మీర్లోనే ఇంకా దాక్కుని ఉన్నట్లు నిఘా వర్గాలు అనుమానం వ్యక్తం చేస్తున్నాయి. దక్షిణ కశ్మీర్లోని అటవీ ప్రాంతాల్లో ముష్కరులు తలదాచుకుంటున్నట్లు నిఘా వర్గాలు వెల్లడించాయి. ఆహార సామాగ్రితో పాటు ఇతర అవసరాల కోసం సామాగ్రితో అడవుల్లో ఉంటున్నట్లు తెలిపాయి. పహల్గాం ఉగ్రదాడిలో పాల్గొన్న ఉగ్రవాదులు గతేడాది గాందర్బల్ జిల్లాలో సొరంగంలో దాడికి పాల్పడినట్లు నిఘా వర్గాలు వెల్లడించాయి.
పహల్గాం ఉగ్రదాడిలో పాల్గొన్న ఉగ్రవాదుల ఆచూకీ కోసం భద్రతా బలగాలు ముమ్మరంగా గాలిస్తున్నాయి. వీరి జాడ కోసం జల్లెడ పట్టి అణువణువు శోధిస్తున్నాయి. అయితే దాడిలో పాల్గొన్న ఉగ్రవాదులు దేశం విడిచి పారిపోలేదని జాతీయ పరిశోధనా సంస్థ ఎన్ఐఏ వెల్లడించింది. వీరంతా జమ్మూ కాశ్మీర్లోనే దాక్కుని ఉన్నట్లు ఎన్ఐఏ అధికారులు అనుమానిస్తున్నారు. దక్షిణ కశ్మీర్లోని అటవీ ప్రాంతాల్లో ముష్కరులు తలదాచుకుంటున్నట్లు ఎన్ఐఏ తెలిపింది. పర్యాటకులపై దాడి చేసిన అనంతరం వీరంతా అటవీ ప్రాంతంలోకి వెళ్లి దాక్కున్నట్లు బలమైన ఆధారాలున్నాయని ఎన్ఐఏ అధికారులు చెప్పారు. ఆహారం, ఇతర అవసరమైన సామాగ్రి ముష్కరుల వద్ద ఉన్నట్లు అనుమానిస్తున్నారు. అంతేకాదు, ఆ ప్రాంతంలో మరింత మంది ఉగ్రవాదులు దాక్కుని ఉన్నట్లు తమకు విశ్వసనీయ సమాచారం ఉందని ఎన్ఐఏ అధికారులు తెలిపారు. మరోవైపు పహల్గాం ఉగ్రదాడికి పాల్పడ్డ ఉగ్ర సంస్థే రెండు వేల ఇరవై నాలుగులో గాందర్బల్ జిల్లాలో సొరంగంలో దాడికి పాల్పడ్డట్లు నిఘా వర్గాలు నిర్ధారించాయి. లష్కరే తోయిబా ఉగ్ర సంస్థ మద్దతున్న ఈ ఉగ్రవాద విభాగం ఈ రెండు దాడులు చేసినట్లు నిఘా వర్గాలు తెలిపాయి. ఆ దాడిలో పాల్గొన్న ఉగ్రవాదులే తాజాగా పహల్గాం దాడిలో పాల్గొన్నట్లు పేర్కొన్నాయి. పహల్గాం దాడిలో ప్రమేయం ఉన్న లష్కరే ఉగ్రవాది హషీం ముసా అలియాస్ సులేమాన్ అప్పటి దాడిలో పాల్గొన్నట్లు నిఘా వర్గాలు నిర్ధారించాయి. గతేడాది గాందర్బల్ జిల్లా సోనామార్గులోని జడ్మోర్ సొరంగం ప్రాజెక్టు వద్ద ఉగ్రదాడి జరిగింది. ప్రైవేటు నిర్మాణ సంస్థ నిర్వహిస్తోన్న కార్మికుల శిబిరంపై ఉగ్రవాదులు కాల్పులు జరిపారు. ఆ దాడిలో ఓ వైద్యుడు సహా ఆరుగురు కార్మికులు మృతి చెందారు. నాటి దాడిలో పాల్గొన్న ఉగ్రవాది జునైద్ అహ్మద్ భట్ను గతేడాది డిసెంబర్లో భద్రతా బలగాలు మట్టుబెట్టాయి. తర్వాత ఆ గ్రూపునకు చెందిన మరో ఇద్దరు ఉగ్రవాదులను కూడా హతమార్చినట్లు భద్రతా బలగాలు వెల్లడించాయి.